హైదరాబాద్లో అంతర్జాతీయ కైట్ అండ్ స్వీట్ ఫెస్టివల్కు సర్వం సిద్ధమైంది. పర్యాటక సాంస్కృతిక శాఖ ఆధ్వర్యంలో సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్లో రేపటి నుంచి ఈ నెల 15 వరకు అంతర్జాతీయ పతంగులు, మిఠాయిల పండుగను నిర్వహించనున్నారు. ఇందుకు సంబంధించిన పోస్టర్ను మంత్రి జూపల్లి కృష్ణారావు హరిత టూరిజం ప్లాజా వేదికగా ఆవిష్కరించారు. తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా, హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పెంచేలా అంతర్జాతీయ కైట్ అండ్ స్వీట్ ఫెస్టివల్ నిర్వహిస్తామని మంత్రి చెప్పారు. కైట్ ఫెస్టివల్ సందర్శించేందుకు ఉచిత ప్రవేశం ఉంటుందని తెలిపారు. రానున్న రోజుల్లో కైట్ స్వీట్ ఫెస్టివల్ను గ్రామీణ ప్రాంతాలకు విస్తరిస్తామని మంత్రి స్పష్టం చేశారు.
ధాన్యము ఇంటికి వచ్చిన సందర్భంలో ఒక సంతోషకరమైన వాతావరణంలో most of the states with different names they celebrate this Sankranti. అంటే రకరకాల స్వీట్స్, ఆ స్వీట్లు చూస్తేనే నోరు ఊరుతా ఉంది, కడుపు నిండుతా ఉంది. ఈ పండుగను అత్యద్భుతంగా జరుపుకుందాం. ఈ కైట్ ఫెస్టివల్లో, ఈ స్వీట్ ఫెస్టివల్లో from 20 countries they are participating with their colourful what call patangi kites.